ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ అత్తా కోడళ్ళు 12వ భాగం. ఆ రోజు ఆదివారం కావటం వల్ల అత్తగారు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే కొడుకులిద్దరికీ ఆదివారం సెలవు కావటం వల్ల ఇంట్లోనే ఉంటారు. వాళ్ళిద్దరూ ఉండటం వల్ల కోడళ్ళ దగ్గర ఇష్టం వచ్చినట్లు పనులు చేయించుకోవచ్చు. భర్తలు ఇంట్లోనే ఉన్నారన్న భయంతో కోడళ్ళు అత్తగారిని ఏమీ చేయలేరు. కాబట్టి అత్త చెప్పింది చేయాల్సి వస్తుంది. అందుకే అత్తగారు సంతోషంగా ఉంటారు. ఇంతలో పెద్దబ్బాయి వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. అమ్మా, ఈరోజు మన పెరట్లో ఉన్న కొబ్బరి చెట్టెక్కి కాయలు కోద్దాం అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి నా భార్య కొబ్బరి నీళ్ళు తాగాలంటుంది. ఈ రోజుకి నాకేమో తీరిక కుదిరింది.
అలాగే బాబు, కొబ్బరికాయలు కొన్ని బాగా ముదిరిపోయి ఉన్నాయిరా. నువ్వు కోడలకి తీసుకెళ్లే ముందు నాకోసారి చూపించు, ఏయి మంచిదో చెప్తాను, సరేనా?
సరేనమ్మా. ఇంతలోనే అక్కడికి చిన్నబ్బాయి వస్తాడు. అమ్మా, నా భార్య జున్ను తినాలని చెప్తుంది. మా ఫ్రెండ్ రాజేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళి జున్ను పట్టుకొస్తాను, వెళ్ళొస్తానమ్మా.
అలాగే బాబు, జాగ్రత్తగా వెళ్ళిరా.
ఇలా ఇద్దరు కొడుకులు తమ భార్యల కోసం వాళ్ళిద్దరికీ ఇష్టమైనవి తీసుకురావడానికి వెళ్తారు. ఇంతలోనే అక్కడికి ఇద్దరు కోడళ్ళు వస్తారు.
ఏంటత్తయ్య, ఈరోజు ఏంటో దిష్టి బొమ్మలాగా అలా తిష్టేసుకుని కూర్చొనున్నారు? ఈరోజు ఎవరు కొంప కోల్చలేదా? అదేంటే అలాగంటావు, నాకు రోజు అదే పనా ఏంటి? ఈవిడ ఏ రోజు మనశ్శాంతిగా ఉన్నారనక్క, ఇప్పుడు కూడా ఎక్కడో ఓ చోట చిచ్చు పెట్టడానికి పన్నాగం వేస్తుందేమో. ఛీ, ఆపండే, నోటుకొచ్చినట్లు వాగుతున్నారు. నేనేమన్నా ఈ ఇంటి పాలేరుని అనుకుంటున్నారా? ఈ ఇంటి యజమాన్ని, మీకు అత్తని. కాస్తంత కూడా భయం గౌరవం లేకుండా మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? చెల్లి, ఈవిడతో మనకేంటి గాని మన భర్తలు మన కోసం కొబ్బరికాయలు జున్ను పట్టుకొస్తానన్నారు కదా, వాళ్ళు వచ్చాక హాయిగా తిందాం పదా. నా పాటికి నేనుంటే వచ్చి నన్ను గెలుగుతారే, మీ పని సొత్తనాగండి. ఇక్కడ మీ పప్పులేం ఉడకో, మా మొగుళ్ళను మా కొంగులు కట్టేసుకున్నాం కదా, ఇక మీ మాట నెగ్గదత్తా, చూసుకో మరి.
ఇక కోడళ్ళ మాటలు అత్తగారికి కోపాన్ని తెప్పిస్తాయి. మౌనంగా ఉండిపోతుంది అత్తగారు. వాళ్ళు తినాలనుకున్నవి తినకుండా చెయ్యాలి అనుకుంటుంది. ఇంతలో అక్కడికి పెద్దబ్బాయి కొబ్బరికాయలు తీసుకొస్తాడు. అమ్మా, ఇదిగో కొబ్బరికాయలు తెచ్చాను చూడు, వీటిలో ఏది బాగుంటుందో చెప్పు.
ఈటం జోత్తంటే నాకెందుకో సందేహం వస్తుందిరా, ఓసారి దీన్ని కొట్టు.
అమ్మ చెప్పగానే పెద్దబ్బాయి ఒక కొబ్బరికాయ కొట్టేస్తాడు. ఆ నీళ్లు తాగిన తర్వాత అత్తగారు ఇలా అంటుంది.
చేచే, ఇన్ని ఇలాంటి లాపలాగున్నాయి, వీటిని తాగితే ఏమన్నా ఉందా? కోడలకి ఇబ్బంది కలగదు. రే బాబు, ఈసారి బాగుండేది తెద్దాంలే గాని అదిగో అక్కడుందే అది కొట్టి.
మళ్ళీ పెద్దబ్బాయి అమ్మ చెప్పింది కొట్టిస్తాడు. ఆ నీళ్లు కూడా బాలేదని అంటుంది తల్లి. అలా పెద్దబ్బాయి తెచ్చిన కాయలన్నీ అత్తయ్య కొట్టివ్వమని చెప్పి ఆ నీళ్ళన్నీ తాగేస్తుంది.
అయ్యో అయ్యయ్యో, ఏంటండి నీళ్లు బాలేవని మొత్తం మీరే తాగేశారేంటి?
చూడు బాబు, నేనేం చేసిన మీ మంచికే కదా, మరెందుకు పెద్ద కోడలు నన్ను ఇలాగా అంటుంది? అందుకే మీ విషయంలో నేను తల దూర్చింది.
అయ్యో అమ్మ, దానికే బాధపడితే ఎలా? ఏమేవ్, నీకు కావాలంటే ఇంకో రోజు మళ్ళీ కొబ్బరికాయలు తెస్తానులే. ఆ నీళ్ళు తాగలేదని మా అమ్మ మీద అబాండాలు వేయకు, పద ఇంట్లోకి అంటూ పెద్ద కోడల్ని గదిలోకి తీసుకెళ్ళిపోతాడు కొడుకు. తర్వాత కొంత సమయానికి చిన్నబ్బాయి అక్కడికి వస్తాడు జున్ను పట్టుకొని. అమ్మా, జున్ను భలే ఉంది తెలుసా, చూస్తుంటే నాకే తినాలనిపించింది, కానీ ఇంటికెళ్ళాక తిందామని తెచ్చేశానమ్మా.
చాలా మంచి పని చేసావు బాబు, ఇదిగో ఇటు ఇయ్యి, నా చేతులతో నీకు కొద్దిగా తినిపిస్తే నాకు కూడా సంతోషంగా ఉంటుంది.
అమ్మ అలా అనగానే జున్ను డబ్బాని తీసి చిన్నబ్బాయి అమ్మ చేతిలో పెడతాడు. ఆ తర్వాత తల్లి ఆ జున్నుని చిన్న కొడుక్కి తినిపిస్తుంది.
చూడు బాబు, చిన్నప్పుడు నువ్వు జున్ను భలే ఇష్టంగా తినేవాడివి. నీకు ఇలాగే గోరు ముద్దలుగా చేసుకొని జున్నుని తినిపించేదాన్ని నేను. నేను ఒక ముద్ద తింటూ నీకు ఒక ముద్ద పెడుతూ మనం ఆకాశంలో చూస్తూ తినేవాళ్ళంరా. నీకొక ముద్ద, నాకొక ముద్ద
అంటూ చిన్నబ్బాయి తెచ్చిన జున్ను మొత్తాన్ని అత్తగారు తినేస్తుంది. తాను తింటూ చిన్నబ్బాయికి కూడా పెడుతుంది. దీంతో చిన్నబ్బాయి తెచ్చిన జున్ను డబ్బా మొత్తం ఖాళీ అయిపోతుంది.
అయ్యో, మొత్తం అయిపోయింది కదా బాబు, ఇప్పుడు ఏం చేద్దాం? నేనేమో నీ చిన్నప్పటి సంగతి ఆలోచిస్తూ ఇలా నీకు తినిపించేశా. ఎలారా బాబు, ఇప్పుడు చిన్న కోడలు బాధపడుతుందేమో.
అయ్యో, దానికే బాధపడిపోకమ్మా, దానికి జున్ను కావాలంటే మరోసారి తెస్తానులే.
ఎందుకైనా మంచిది, నువ్వు ఒకసారి అడిగిరా బాబు, లేకపోతే నా మీద కోపం పడుతుందేమో, నాకు బాధగా ఉంటుంది. నా కోసం తెమ్మన్న జున్ను మొత్తం మీరే తినేస్తే ఎలా అత్తయ్య? మీరు కావాలనే నాకు జున్ను లేకుండా చేశారు. ఇలా చేస్తే ఎలా అత్తయ్య?
చిన్న కోడలి మాటలకి అత్తగారు నవ్వుకుంటుంది. ఇంతలోనే తన కొడుక్కి కోపమొస్తుంది. ఏంటి ఆ మాటలు, మా అమ్మని ఎదిరించి మాట్లాడతావా? నీకెంత పొగరే, జున్ను కోసం మా అమ్మని వేలెత్తి మాట్లాడే స్థాయికి చేరతావే, పద ఇంట్లోకి అంటూ చిన్న కోడల్ని గదిలోకి తీసుకెళ్తాడు కొడుకు. మరుసటి రోజు ఉదయం కొడుకులిద్దరూ తమ పనులకి వెళ్ళిపోతారు. ఇంట్లో అత్తయ్య ఇద్దరు కోడళ్లే ఉంటారు. కోడళ్ళిద్దరూ ఇదే అదనుగా భావించి అత్తగారి దగ్గరికి వెళ్తారు.
ఏంటత్తయ్య, మా కావలసినవి లేకుండా చేసి ఏదో ఘనకార్యం చేసినట్లు పొంగిపోతున్నారా? నా జున్నును లొట్టలేసుకొని తిని గర్వంగా ఉన్నారా? అయ్యో అమ్మా, నేను నా వేషంలో ఏదో చేశాను కానీ దాన్ని మీరు మనసులో పెట్టుకోబాకండి. మీకు ఇష్టమైన చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను అత్తయ్య, మీరు తింటారు కదా? ఎందుకు తిన్నమ్మా, బంగారులాగా తింటాను. చికెన్ ఫ్రై అంటే నాకు ఎంతో ఇష్టం. నా మీద కోపాన్ని మర్చిపోయి నా కోసం చికెన్ ఫ్రై చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. త్వరగా చెయ్యండి, నా నాలుగు చికెన్ కోసం తప్పించిపోతుంది. క్షణాల్లో తెచ్చేస్తాం అత్తయ్య
అంటూ ఇద్దరు కోడళ్ళు ఘుమఘుమలాడే చికెన్ ఫ్రైని తయారు చేసి తీసుకొస్తారు.
అబ్బబ్బబ్బా, చోత్తంటే నోరూరిపోతుందే, నా నాలుక జివ్వుమని లాగేస్తుంది. ఈరోజు ఓ పట్టు పట్టాల్సిందే. ఎన్నాళ్ళకి చికెన్ ఫ్రై తింటున్నానో. మీరు కోడలు కాదమ్మా, నా పాలిటి దేవతలు
అని అంటూ ఉండగానే కోడళ్ళిద్దరూ అత్తగారిని కూర్చోబెట్టి కుర్చీకి గట్టేస్తారు.
ఇదేంటమ్మా నన్ను కట్టేశారు? దయచేసి నన్ను వదలండమ్మా. నాకు ఇష్టమైన చికెన్ ఫ్రై ఒక 10 నిమిషాల్లో తినేస్తాను. ఆ తర్వాత మీరేం చెప్పినా చేస్తానమ్మా. ఇప్పుడు మాత్రం నన్ను ఇడిచిపెట్టండే. కుదరదత్తయ్య, నువ్వు చెప్పిన దానికి మేము గంగిరెద్దులా తలూపి మీకు చికెన్ ఫ్రై ఇస్తామనుకుంటున్నావా ఏంటి? నువ్వు చూస్తుండగానే నీకిష్టమైన చికెన్ ఫ్రైని మేము తిని చూపిస్తాం చూడండి. చికెన్ ఫ్రైని ఎలా తినాలో ఇప్పుడు చెప్తాం. మాకు మీరు జున్ను తినేసి కొబ్బరి నీళ్ళు తాగి నేర్పించారు కదా, ఇప్పుడు మీకు కూడా మేము చికెన్ తినేసి నేర్పిస్తాం
అంటూ ఇద్దరు కోడళ్ళు చికెన్ ఫ్రైని అత్తగారి ముందే ఆవురావురమంటూ తింటారు. అది చూస్తున్న అత్తగారికి ప్రాణాలు గాల్లో కలుస్తున్నట్లుగా అనిపిస్తుంది. నోట్లో నీళ్లూరుతూ ఉంటాయి. నాలుక చప్పరిస్తూ కోడళ్ళు తింటున్నది చూస్తూ బాధపడిపోతూ ఉంటుంది. కాసేపటికి కోడళ్ళిద్దరూ చికెన్ తినడం అయిపోతుంది.
చూసారా అత్తయ్య, చికెన్ ఇలా తినాలన్నమాట, సరేనా? అయ్యో, మీకు ఇవ్వడానికి ఇక్కడ చికెన్ అయిపోయిందే, ఏం చేద్దాం చెల్లి? పాపం అక్క అత్తయ్య తనకిష్టమైన చికెన్ ఫ్రై మళ్ళీ ఎప్పుడు తింటుందో ఏమో. మేక దండాలమ్మ దండాలు. ఇకపైన మీరు తినాలనుకున్నది మీరే తినండి, నేనేం చేయను. నాకు బుద్ధి వచ్చింది తల్లి, నన్ను వదిలిపెట్టండి. ఈ కట్లు ఇప్పండమ్మా.
ఇక అత్తగారి మాటలకి కోడళ్ళిద్దరూ నవ్వుకుంటూ కుర్చీకి కట్టిన కట్లు విప్పేస్తారు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.